ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి కొన్ని అననుకూలమైన పరిస్థితులు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనవసరపు వాదనలు, అనవసరపు డిస్కషన్లు, అనవసర అనవసరపు చర్చలు ఇలాంటివి చేయటం వల్ల ఖచ్చితంగా మీరు ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ మీద ఈర్ష్యాద్వేషాలు పెంచుకున్న వారిని, మిమ్మల్ని శత్రువులుగా చూసేవారిని, మిమ్మల్ని ఏదో విధంగా కార్నర్ చేసి మీ మీద నిందల పాలు చేసేవారి పట్ల మీరు అప్ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని నిందలు నిందల పాలు చేయాలని ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క రోజువారీ రోజు రోజులో ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ కొంచెం అననుకూలమైన వాతావరణం ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఊహించిన విధంగా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ వచ్చే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మిమ్మల్ని ఈ ఆరోగ్య సంబంధమైన బాధలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా అనారోగ్యం చేస్తే వెంటనే వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఒక రకమైన మానసికమైన భయం, ఒక రకమైన మానసికమైన ఆందోళన మీకు ఈ రోజున ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తు అంతా కూడా అంధకారంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి, ఆదాయం తగ్గిపోతుంది, మాట సహాయం చేసేవాళ్ళు కూడా ఉండరు. అందువల్ల మీరు ఒంటరివారు అయిపోతారు. ఇలా ఒంటరివారు అయిపోవటం వల్ల ఏంటంటే మాట సహాయం కూడా చేసేవాళ్ళు కూడా లేకపోవడం వల్ల మీలో ఆందోళన బాగా పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో ఒక రకమైన మనోవేదనకు గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విలువైన వస్తువులని, విలువైన వస్త్రాలను కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ పిల్లలతో సాధ్యమైనంత వరకు సామరస్యపూర్వకంగా మీరు మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. పిల్లలతో సామరస్యంగా ఉండటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. లేకపోతే అభిప్రాయ భేదాలు పెరిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులు కలహాలకు దూరంగా ఉండాలి, గొడవలకు దూరంగా ఉండాలి, వాగ్వివాదాలకు దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బంధువులైనా స్నేహితులైనా ఎవరితోనైనా సరే మీరు శాంతంగా సౌమ్యంగా ఉంటూ సర్దుకుంటూ పోతూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మీకు ఇష్టం లేని పనులు కూడా మీరు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఖర్చులు కూడా మీకు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అనాలోచిత ఖర్చులు, అనాలోచిత ఖర్చులు, ఆకస్మిక ఖర్చులు. ఈ ఆకస్మిక ఖర్చులు పెరిగిపోవటం వల్ల మీలో ఒక రకమైన భయం ఏర్పడిపోతుంది. ఎందుకంటే ఆదాయం బాగా పెరిగిపోతుంది, ఆదాయం తగ్గిపోతుంది, ఖర్చులు పెరిగిపోతాయి. దానివల్ల ఏంటంటే భవిష్యత్తు అంధకారంగా దోస్తుంది. పరిస్థితులు ఇలాగే కొనసాగితే మన భవిష్యత్తు ఏంటని ఒక రకమైన మానసికమైన ఆందోళనకి మీరు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మబలాన్ని విడిచిపెట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ధైర్య సాహసాలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీ ముఖ్యంగా మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున మీరు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దృష్టి పెట్టకపోతే కనుక ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు మీరు మీ యొక్క సాధ్యమైనంత వరకు మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఖర్చుల వ్యవహారాల్లో కానీ, అలాగే రిలేషన్స్ వ్యవహారాల్లో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున పరిస్థితులు అన్నీ కూడా మీకు వ్యతిరేకంగా రావటం వల్ల, వ్యతిరేకమైన ఫలితాలు ఇవ్వటం వల్ల మీరు కొంచెం నిరాశకి, నిస్పృహకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే కొన్ని వ్యవహారాలు మాత్రం మీకు అనుకూలించే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఖచ్చితంగా పాజిటివ్ థింకింగ్తో, సానుకూల దృక్పథంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దూర ప్రయాణాలు చేసినప్పటికీ కూడా మీరు ఇతరులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా కలహాలకి పెట్టుకోవద్దు. ఘర్షణ వాతావరణానికి మీరు దూరంగా ఉండండి. అలాగే వాగ్వివాదాలకి దూరంగా ఉండి దానివల్ల చాలా వరకు సమస్యలు బయటపడి పారిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు కుజుడికి కేతువుకి మీరు ఆరాధన చేయండి. కుజకేతువుల యొక్క జపం చేయండి. అలాగే కుజకేతువులకు సంబంధించి మినువులు ఉలవలు దానం చేయ కందులు ఉలవలు దానం చేయటం వల్ల మీకు చాలా వరకు కూడా సానుకూలమైన వాతావరణం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.